హలో అండి, welcome to Focus and Fashion Jyothi channel. ఈరోజు మనం హాఫ్ సారీ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. ఇది ఇదేంటంటే త్రీ మీటర్స్ క్లాత్ అండి.
ఈ త్రీ మీటర్స్ క్లాత్ని మనకి ఎవరికైతే స్టిచ్ చేయాలనుకుంటామో వన్ వాళ్ళ నడుము కొలత చూసుకోవాలి. ఆ తర్వాత ఈ మెయిన్ క్లాత్ని నడుము కొలత ఎంత ఉందో అంత కుచ్చు పెట్టుకొని మనకి మెజర్మెంట్ ఎంత సెట్ అయ్యే వరకు అంతా సెట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ అనేది ఖర్చు పెట్టి మనం కుట్టుకోవాలి. ఇప్పుడు కానీ మనం మెయిన్ పీసు ఈ లైనింగ్ పీసు రెండు కలిపి కుచ్చు పెట్టుకోవద్దు, ఎందుకంటే లావుగా అయిపోతుంది, కుచ్చు కూడా సరిగా నిలబడదు. సో దేని దానికి విడివిడిగా కుచ్చు పెట్టుకోవాలి. ఇలా ప్లీట్స్ అనేది చాలా మంచిగా నిలబడుతుంది, ఆ కుచ్చు అనేది మంచిగా నిలబడుతుంది. అది శారీ పన్నలాగా ఉంది కాబట్టి నేను అమ్మాయి సెట్ అయ్యేలాగా, ఇంకా మళ్ళీ తర్వాత చిన్నపిల్లలు కాబట్టి పెద్దగా అయినా కూడా సెట్ అయ్యేలాగా మనం అది ఎక్కువ ఎక్కువ వచ్చిన క్లాత్ని కుచ్చు పెట్టుకోవాలి. లోపలికి మనకి ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే తర్వాత విప్పుకున్నా కూడా పెద్దగా అయిపోతుంది. సేమ్ అలాగే లైనింగ్ క్లాత్కి కూడా మనం లోపలికి కుచ్చులాగా పెట్టుకోవాలి. మనకి పట్టి పట్టి లోపలికి మనకి ఎంత సరిపోతుందో మిగిలిన క్లాత్ని అంతా పట్టి పెట్టుకోవాలి. నేను ఇదేంటంటే can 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 stitch చేస్తున్నా. ఇందాక చూసినప్పుడు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని నేను పెద్ద పట్టిలాగా పెడుతున్నా. నేను ఏంటంటే ఒకటేసారి పెద్ద పట్టి పెడుతున్నా. మనం రెండు రెండు అయినా చిన్న చిన్న కూడా పెట్టుకోవచ్చు, టూ టైమ్స్ విప్పుకునేలాగా. ఇలా అంతా సెట్ చేసుకుంటూ మనం కొలత అనేది తీసుకొని మెజర్మెంట్ ప్రకారం మనము సెట్ చేసుకుంటూ చివరి వరకు ఇలా చేసుకోవాలి. ఎడ్జెస్ అనేది స్ట్రైట్ మనకి సమానంగా అది ఇది సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ మిడిల్లో వేసుకోవాలి. ఈ can can అనేది లైనింగ్ వేసానండి. ఈ can can pleats కూడా టూ త్రీ టైప్స్ పెట్టుకోవచ్చు. ఒకటి ఏంటంటే మామూలుగా పెట్టుకోవాలి, ఇది ఏంటంటే బాక్స్ లాగా పెట్టుకోవాలి. అది మనం can can బట్టి నేను దీనికి ఏంటంటే మీటర్ అట్లా తీసుకొని ఒక్కటి ఒక ten centimetres ten fifteen centimetres ఉండేలాగా మీటర్ మొత్తము కట్ చేసుకొని జాయింట్ చేసుకున్నా. జాయింట్ చేసుకున్నదంతా ఇట్లా కుచ్చు పెడుతున్నా అండి. మనకి ఎక్కువ can can ఉంటే ఎక్కువ కుచ్చు పెట్టుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ కుచ్చు పెట్టుకోవాలి. మనం సెట్ అయ్యి ఎట్లా అయినా సరే మనకి ఎడ్జ్ వరకు వచ్చేలాగా పెట్టుకోవాలి. నేనంతా సెట్ చేసేలా ఇలా అంతా సెట్ చేసుకొని చూసుకోవాలి, మనకి సెట్ అయిందా లేదా, ఇంకో ఎడ్జెస్ ఎక్కువ తక్కువ వచ్చాయని సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన నుంచి ఇది గుచ్చుకోకుండా కాటన్ ఉంటే కాటన్ లైనింగ్ కానీ, లేదంటే శాటిన్ ఉంటే శాటిన్ లైనింగ్ కానీ ఏదైనా ఒకటి కవర్ చేసేలాగా మనం చిన్న చిన్న కుచ్చు పెట్టి సెట్ చేసుకోవాలి దాన్ని. ఇలా కుచ్చు అంతా సెట్ చేసుకోవాలి మనం మామూలుగా చిన్న చిన్న కుచ్చు అయినా సరే, ఇంకా లైనింగ్ కన్వీనియంట్ని బట్టి అది లైనింగ్ ఎక్కువ ఉంటే కొంచెం పెద్ద కుచ్చులాగైనా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ లైనింగ్ మామూలుగానే ఉంది కాబట్టి నేను చిన్న చిన్న కుచ్చు అక్కడ కొంచెం అక్కడ కొంచెం యాడ్ చేసాను కాటన్ లైనింగ్ అనేది. ఆ తర్వాత ఈ సైడ్ ఎడ్జెస్ అన్నీ అది మనకి క్లాత్ ఫోల్డ్ పోకుండా, క్లాత్ అనేది బయటికి రాకుండా మనం సైడ్ జాయింట్ వేసుకునేది ఉంటుంది కదండి, అది ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి.
రెండు సైడ్లు ఫోల్డింగ్ సైడ్లు రెండు మలిచి కుట్టుకోవాలి. నేను ఇది ఏంటంటే కొంతవరకు లైనింగ్ బట్టి తర్వాత లైనింగ్ యాడ్ చేసింది లైనింగ్తో. ఆ తర్వాత లైనింగ్ వదిలేసి మెయిన్ పీస్ ఒక్కటే నేను స్టిచ్ చేసాను. ఏంటంటే మలిచి కుట్టా, ఎందుకంటే లైనింగ్ కొంచెం తక్కువ వేసాయి. త్రీ మీటర్స్ క్లాత్కి two and half meter lining వేసా. గేర అనేది మనకి తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని దీన్ని విడిచి వేసుకోవాలి. విడిచి కుట్టేసుకోవడం వల్ల ఈ మెయిన్ పీస్ అనేది ఎక్కువ మనకి రౌండ్ అండ్ రౌండ్ పిల్లలు రౌండ్ అండ్ రౌండ్ తిరిగేటప్పుడు కానీ లేదంటే ఇట్లా గేర చూపించేటప్పుడు కానీ మనకి ఎక్కువ గేర కనిపిస్తుంది. లేదంటే మనం లైనింగ్ లైనింగ్తో కలిపి కుట్టేస్తే అంత గేర అనేది మనకి షో అవ్వదండి. అందుకే మనం లైనింగ్ వేరే వేసుకోవాలి, మెయిన్ పీస్ వేరే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి, జాయింట్ వేసుకోవాలి. చివరికి మనకి మెయిన్ పీస్ అలా ఉంటుంది. తర్వాత బెల్ట్ పైన బెల్ట్ యాడ్ చేసుకోవడానికి నడుము కొలత ఎంత ఉందో మనం అంతా చూసుకొని మెయిన్ పీస్ వేసుకొని, మనకి ఎక్స్ట్రా పీస్ ఉంటే పర్లేదు, నాకు ఎక్స్ట్రా లేదు. సో నేను అదే అడ్జస్ట్ చేయడానికి పైకి మెయిన్ పీస్ వేసి లోపలికి కింది సైడ్ మనకి లోపల సైడ్ ఫోల్డ్ అయ్యే సైడ్ లైనింగ్ పీస్ వచ్చేలాగా నేను కట్ చేసుకున్నా. మన నడుము మెజర్మెంట్ ఎంత ఉంటే అంత తీసుకొని సెట్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇలా లైనింగ్ పీస్ అనేది లోపల నుంచి వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. మనం లోపల నుంచి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే చివరికి ఇటు ఫోల్డ్ చేసినప్పుడు మనకి పీ మన స్టిచ్ అనేది కరెక్ట్ పడుతుంది. ఎప్పుడైనా లోపల నుంచి ఫోల్డ్ చేసి పైకి మలిచి కుట్టుకోవాలి. బెల్ట్ పట్టి అనేది ఎప్పుడు మనకి నడుము పట్టి పైన ఇలా చివరి వరకు చూసి జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏంటంటే నేను మనకి ఎట్లా అంటే లట్కన్ డోరీ లాగా కడతారు కదా, నేను అట్లా కాకుండా మనకి పిన్ సెట్ చేసేలాగా హుక్స్ కాజాతో సెట్ చేసేలాగా చేశాను నేను. ఇలా మనం లోపల నుంచి జాయిన్ చేస్తే ఇట్లా వస్తుంది. మనం పైన వేసుకునే స్టిచ్ కుచ్చు పైన పడకుండా నీట్గా వస్తుంది. మనం ఫస్ట్ పైన నుంచి వేసి లోపలికి మలుచుకుంటే కుచ్చు అనేది డిస్టర్బెన్స్ అవుతుంది, కుచ్చు ముడతలు వస్తుంది. అప్పుడప్పుడు మనము మెయిన్ పీస్కి పెట్టుకున్న కుచ్చు పైన డిస్టర్బెన్స్ వస్తుంది, కుచ్చు సరిగా కనిపించదు. అందువల్ల లోపల నుంచి పైకి వేసుకొని ఫోల్డ్ చేసుకొని నీట్గా కుట్టుకోవాలి. ఇలా బెల్ట్ పట్టి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ చివరి వరకు సెట్ చేసుకుంటూ కుట్టాలి. ముడత అనేది రాకుండా లాగే పట్టకుండా మామూలుగా స్టిచ్ చేసుకుంటూ రావాలి, అస్సలు లాగొద్దండి.
ఇలా చివరి వరకు సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి.
ఇలా చివరి వరకు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకు నీట్గా వస్తుంది. పైన ఇప్పుడు ఇలా చూపించిన ఇలా చివరి వరకు సెట్ చేసుకొని చూసుకోవాలి. అంతే అండి. ఇదేంటంటే స్పీడ్లో పెట్టా, మీకు మంచి కావాలనుకుంటే కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో లైవ్ చేద్దాం. మన
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.